సో ఈ వన్ ఇయర్ జర్నీలో, వన్ ఇయర్ అయిపోయిందా మీరు స్టార్ట్ చేసి?
నా one and half
One and half year
One and half ఇయర్లో మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా ఎప్పుడైనా?
చేసినామాక మస్తు. అంటే వీడియో పెట్టినాక వ్యూస్ రాకపోతుండే.
అది ప్రాబ్లమా?
అవునక్క, మళ్ళా బాధగా అక్క, కష్టం పెట్టినాక కాదక్క.
మళ్ళా బాత్రూంలో కూర్చొని మరీ చేసుకుంటున్నాం మేము
ఏంటి ఎక్కడ కూర్చొని ఏడుస్తుండే?
బాత్రూంలో.
ఏ బాత్రూంలో ఎందుకు కూర్చొని ఏడవాలి?
బయట చూస్తే అందరూ చూస్తారు కాబట్టి.
వీడియోస్ తీసుకోవాలని చెప్పి మా అన్న వాళ్ళ కొలాబరేషన్స్ కొడుతుండే.
నిజంగా
కొలాబరేషన్ కొట్టినా పోకపోతుండే. అది మా అంటే త్రీ కే ఫోర్ కే కన్నా అయిపోతుండే వీడియో, అంతకే ఎక్కువ పోకపోతుండే. ఏదో ఒక చిన్న ఉన్న వీడియోలు పాపులర్ అవుతుంది అన్ఫార్చునేట్లీ. ఇప్పుడు పోతున్నాయి వీడియోస్. ఇప్పుడు అంటే last two three months కింద.
Okay, so one and so one and half year కష్టం ఇప్పుడు వస్తుంది అనమాట రిజల్ట్. సో మీ రాహుల్ అన్న ఏం చేస్తుంటాడు? ఆయన ఆయన దగ్గర ఇక్కడ ఈ డైలాగులన్నీ ఆయన ఎక్కడ కాపీ కొడుతాడు?
ఆలోచిస్తాడక్క.
ఆలోచిస్తాడా?
ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, ఇప్పుడు జనాల బట్టి థింక్ చేసేస్తాడు ఆయన.
ఓ అంత టాలెంటెడా?
అంతెందుకక్క, ఇప్పుడు ఇక్కడికి వచ్చే ముందు మన నిన్న మంద అయినండి తాగి తొట్టి పడేసిండు. ఇక తొట్టి పైన నీ పేరు చిట్టానంగా డైలాగ్ కొట్టారు ఇప్పుడు. అట్లా ఏదైనా ఒకటి ఇప్పుడు మనం నడిచేదే, ఇప్పుడు ఏం నడుస్తుందో దాన్ని తీసుకుని డైలాగ్ కొట్టేస్తాం.
అవునా? ఇంకా నయ్యా మీ ముగ్గురికి పోతురాజ్ గెటప్ వేసి జాతరలో వదలలేదు, మంచి కలెక్షన్ వచ్చేది. రాహుల్ గారు మీరు నెక్స్ట్ మన బోనాల సీజన్ అయిపోయే వరకు వేయాల్సిందే అందులో పోతురాజ్ గెటప్, అంతే కదా?
చేద్దాం
ఆ, అంతే అక్క.
అంతే కదా?
అట్లేం లేదు.
ఓకే ఓకే
సరే, ఇంకేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు మీరు?
అంతే అదే అక్క.
ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేయలేదా?
వీడియోస్ వ్యూస్ పోకపోతుండే, వివో హండ్రెడ్ ఎక్స్లో ఫోన్ వీడియోస్ చేస్తుండే. చేసేసరికి రీసెంట్ ఐఫోన్ కొన్నాం వన్ మంత్ బ్యాక్.
ఈ ఐఫోన్ ఇష్యూ ఏంటి నాకు అర్థం కాలేదు.
మనోడు ఐఫోన్ బకెట్లో పడేసిండు. బకెట్లో పడంగానే బొగ్గలు వచ్చి ఫోన్ మొత్తం బ్లాస్ట్ అయిపోయింది.
మదర్ బోర్డ్ పోయింది
మదర్ బోర్డ్ ప్రాబ్లం వచ్చింది, స్టోర్లో ఉంది ఫోన్. అదే పెద్ద సిచ్యువేషన్.
కొన్ని టెన్ డేస్ కూడా కాలే అక్క.
టెన్ డేస్ అన్న
ఎవరు కొన్నారు అది? మీ రాహుల్
కావాలన్నా పంపించింది మాకు వీడియోస్ కోసం అని.
అన్నారు వాళ్ళన్న.
ఎంత పెట్టి కొన్నాడు?
ఫిఫ్టీ థౌసండ్ పెట్టి ఉన్నాను.
థర్టీన్
థర్టీన్ ఐఫోన్ కొన్నాడు. మరి ఎట్లా పడేసినావు?
బకెట్లా
బాకీ వాష్రూమ్ వినండి అక్క.
వాష్రూమ్లోకి ఫోన్ తీసుకెళ్ళావా?
ఫోన్ వస్తుందా అట్లనే మాట్లాడుకుంటూ వెళ్ళిపోయినా.
అది కాదు,
ఫోన్ జారిపోయింది.
అది
చాటింగ్ చేస్తుండు.
చాటింగా చాటింగ్ కాదక్క,
మరి ఇంకేం చేస్తున్నావు?
ఫోన్ మాట్లాడుతున్నా అక్క.
ఇట్లా ఇట్లా మాట్లాడుతుంటే ఇట్లా పోయి బకెట్లో పడిపోయింది. నేను గిట్టున్నా ప్రెసెంట్ సిచ్యువేషన్లో, కానీ నేను బయట బయట ఉన్నాక
ఆ వాష్రూమ్ లో నువ్వు ఉన్నావా?
అక్క నువ్వేందాక
బయట ఉన్నాక
అంటే ఉన్నా అన్నాడు కదా వాష్రూమ్ లో ఉండదంటే.
బయట ఉండే.
బయట ఉండే బయట ఉండే అక్క బయట ఉండే
ఓకే,
అట్లా ఖరాబ్ అయిపోయింది మొత్తం వాటర్.
మరి ప్రమోషన్స్ ఏమైనా వస్తున్నాయా మీకు?
ఏం లేక ఇప్పటివరకు ఏం లేదు,
ఇప్పుడైతే ఏం రాలే ఇక.
నార్మల్ అంతా.
అంతా నార్మల్.
ఓకే, సో మీ ఇంట్లో వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు ఈ వీడియోస్ చూసి మిమ్మల్ని?
మంచిగానే సపోర్ట్ చేస్తారు అక్క ఇంట్లో అంటే.
ఖుషి అయిపోతారు ఇంట్లో.
ఒరే నువ్వు నిజంగానే వీడియోల కోసం చేతులు పోగొట్టుకున్నారా నాయన అంటున్నారా?
ఏ అట్లా ఏం లేదు అక్క, ఇట్లా ఏకో ఇంకా వేరే కంటెంట్ ఆలోచించు అని చెప్పారు మా ఇంట్లో అయితే.
అప్పుడు రాహుల్ అన్న ఈ చిప్పు తీసి ఈ చిప్పు పెట్టుకోవాలి మీ ముగ్గురిని ప్రిపేర్ చేయాలంటే.
ఏం లేక మనం చేసాం, చేయనీకి ఏం లేదు. మా అంటే రెండు మూడు టైకులు అయితే అంతేగాని వీడియో అయితే పర్ఫెక్ట్ చేస్తాం.
ఓకే, బట్ ఈ త్రీ మెంబర్స్ అండ్ ఇంకా ఫోర్ మెంబర్స్ కలిపి ఒక టీమ్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రన్ అవుతున్నారంటే చాలా గ్రేట్ విషయం ఇది. మీ మీ మధ్య ఎప్పుడు క్లాషెస్ రాలేదా? గొడవలు మీరు మీరు ఎప్పుడు తనుకోవడం గుద్దుకోవడం చేయలేదా?
అసలు కొట్లాడమే కొట్లాడము అక్క మేము.
ముగ్గురిది ఒకటే మాట ఉంటుంది, ముగ్గురిది ఒకటే మాట ఉంటుంది.
నేను నమ్మను.
అవ్వక ఆయన అడుగు అడుగు చెప్తాడు
పింఛన్ పైసల లొల్లు అవుతుంది అక్క. ఆయన ఎట్లా చెప్తున్నా అంతే, పింఛన్ పైసలు కలెక్షన్ లొల్లు అవుతుంది.
అంతే అప్పుడప్పుడు.
కానీ కలెక్షన్లో మొత్తం అయిపోయినాక ఒకటే మాట ఉంటుంది.
మేమిద్దరం కొట్లాడుకుంటున్నాం.
కలెక్షన్ అయిపోయి పైసలు చేతి కాగానే కథం నడుస్తుంది.
ఆ అయిపోయినాక మేమిద్దరం కొట్లాడుకున్నాం. నాకు చేతులు లేవు కదా
అట్లా
ఆ కలెక్షన్ ఏదో నాకు కొంచెం ఇవ్వండి అయ్యా, నేను కూడా మీ టీంలో జాయిన్ అయిపోతాను.
ఇప్పుడు కాక
నిజమక్క.
అక్క.
రేపు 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 చేసినాక
రేపు ఇంక ఇంటర్వ్యూ ఎన్ని గంటలు ఉంది?
గంటలు ఏం కాదులే, ఇంకా కొన్ని కొన్ని మినిట్స్.
కొన్ని మినిట్స్ అయితే నేను
మన జర కలెక్షన్ కావాలా
కలెక్షన్ వాళ్ళు ఇప్పుడు
టైం చెప్తాక, టైం చెప్పంగానే అప్పుడు మీ
పోవాలా
ఇప్పుడు డ్యూటీలకైనా అందరు ఆఫీస్లకైనా ఇంటికి పోతారు అక్క.
జర పోయి ఫ్రెష్
ఆడ
అప్పుడు కలెక్షన్
అప్పుడు.
సిగ్నల్ కాడ సిగ్నల్ జిర్రా ఎక్కువసేపు ఉంటుంది. ఇక్కడ పక్కన ఏదో ఉంటుంది మీటర్.
ఈ డ్యూటీ ఏదో బాగుంది, నేను కూడా ఎక్కేస్తాను. సరే, మీ మీ గురించి ఇప్పుడు ఆయనలో నీకు నచ్చేదేంటి, నచ్చందేంటి?
వచ్చేసాను అక్క.
ఆయన నచ్చిందంటే ఏం లేదు అక్క.
అమ్మ మీ రాహుల్ అన్న బల్లి నేర్పించి పంపించిండ్రా దొంగలు మీరు.
ఉన్నా చెప్తున్నాక
నచ్చంది ఏమో, నచ్చంది ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఏ
నచ్చింది ఏముంటుంది అక్క, నచ్చింది ఆయన ఏమన్నా గర్ల్ ఫ్రెండ్ నచ్చేది ఆయన దాంట్లో నాకు అని చెప్పనీకి
సరే, మీ రాహుల్ అన్నలో నచ్చేదేంటి, నచ్చందేంటి?
ఆయన దాంట్లో ఎప్పటికైతే ఏం లేదు అక్క, మొత్తం అన్ని మాకు ఇష్టమైన చేస్తాడు.
అన్నీ నచ్చుతాయి.
నా
అన్నీ ఇష్టమైనవి అంటే ఏం చేస్తారు?
ఆయన చేసేటి అన్నీ కరెక్ట్ ఉంటాయి అక్క. అది నమ్మకం నచ్చితే రావాలని చేసేటి
అంటే మీ బెనిఫిట్స్ కోసం మీ మీకు ఎలా అడ్వైస్ చేస్తారు ఆయన?
నువ్వేం చేసుకొస్తామంటే
మీకు ఏం మంచి చెప్తారు, ఏం మంచి చెడులు చెప్తారు, ఏం గైడ్ చేస్తారు?
చదువుకోవాలా, చదువుకున్నాక వీడియోలు కరెక్ట్ చేయాలి అంతే. లొల్లిలా పోవడం
మేము ఎట్లా అంటే అక్క ఇప్పుడు మండే నుంచి సాటర్డే దాకా కాలేజెస్ ఇవి ఉంటాయి.
Schools
Saturday night Sunday night videos ఉంటాయి టూ డేస్, మిగతా
వీడియోస్
మొత్తం వీక్ నడిపిస్తాం అవే వీడియోలు.
అంతా మళ్ళీ కాలేజ్ అంతే.
మళ్ళా
ఎన్ని ఎన్ని నడిపి ఎన్ని
సాటర్డే నైట్ సండే నైట్ రెండు కలిపి ఒక వీక్ వీడియోస్ తీసేసుకుంటాం ఒకటి.
Seven Seven videos
seven videos.
costume గీస్ట్యూమ్ అంతా చేంజ్ చేసుకో.
చేంజ్
చేంజ్ చేసుకుంటాం అట్లా కాస్ట్యూమ్ చేంజ్ చేసుకుంటా వీడియోస్ తీస్తాం.
చేసేసి మొత్తం వారం అవే నడిపి
మధ్యలో ఏమైనా ట్రెండింగ్ డైలాగ్ వస్తే ఆ ఒక్క రోజు నైట్ ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండి కొట్టేసి మళ్ళీ వెళ్ళిపోతాం ఎవరింట్లో కాలం.
ట్రెండ్
ఓకే, సో మరి అంటే ఊకే అన్ననే డైలాగులు ఇస్తాడా, మీ ఓన్ మీరు కూడా ఏమైనా ప్రిపేర్ చేసుకుంటాడా?
మన గిట్ట ఉంటాయి, మన గిట్ట లైట్గా మనం అంతా
అంటే మేము కూడా కొన్ని కొన్ని ఆలోచిస్తాం.
కొన్ని కొన్ని
మరీ అంత డీప్లో పోము, ఆలోచించండి వాళ్ళని ఆలోచించండి.
ఓకే, సో నా కోసం ఇంకొక డైలాగ్ ఏదైనా, నా కోసం అని కాకపోయినా మీకు నచ్చిన డైలాగ్స్ ఏదైనా, మీ ట్రెండీ డైలాగ్స్.
ఏమ్రా బాబు నా వెనకాల వేస్తురంట స్కెచ్.
మళ్ళా డైలీ అవుతారు స్కాచ్
తెలుసుగా చింటన్నా, చింతలు బసి చింటన్నా
అరే అగ్గు పానమంతా గాబర్ గాబర్ అవుతుంది మన ఏరా బూస్టీటా
వేస్తున్నా. బాడీ బిల్డర్ ఉంటుంది చెస్ట్, బాడీ బిల్డర్ ఉంటుంది చెస్ట్. మళ్ళా డైలీ వేస్తారు బూస్ట్.
చల్ ఉండే
అమ్మా అంటే ఈ మధ్య బూతులు కూడా నేర్చుకుంటున్నారా?
ఆ బూతులు అక్క అవి
బూత్ అది కామన్ వర్డ్, అది
నార్మల్ బూతుగా?
నా
నార్మల్ మాట్లాడుతాం.
సరే, మీకు ఈ డైలాగ్స్ అన్ని ఇవన్నీ నేర్చుకున్నారు కదా, మీలో స్పెషల్ టాలెంట్స్ ఉంటాయి కదా ఏవో ఒకటి, నీలో ఏం స్పెషల్ టాలెంట్ ఉంది ఇది కాకుండా?
డ్రాయింగ్.
డ్రాయింగ్. చేతుల్లో డ్రాయింగ్ ఎట్లా వేస్తారు?
మ్యాజిక్ అక్క అది.
ప్రసాద్ విన్నావా?
చెప్పిన నేను ఫస్ట్ చెప్పినాక కెమెరా ఆన్ ఉన్నప్పుడు చేతులు వస్తాయి, కెమెరా బంద్ కాగానే చేతులు వస్తాయి. అవి కలెక్షన్ ఉన్నప్పుడు ఇట్లా చేతులు వస్తాయి, కలెక్షన్ అయిపోగానే చేతులు వస్తాయి.
ఓ చూడ నేను కూడా చెప్పినాక అంతే. మధ్యలో చుట్కీ ఇట్లా వస్తుంది.
చుట్కీ కోనా?
చూడ మేము చిక్కి
నా
ఏ నాటి ఏదో దాస్తున్నారు మీరు. ఎవరు చుట్కీ చెప్పు?
చుట్కీ ఓరాక మధ్య కలెక్షన్ ఇచ్చేటోళ్ళు చుట్కీ.
అందరు చుట్కీ ఎట్లయితారు?
ఆ చుట్కీ అది ఆడోళ్ళు వచ్చిర్రు అనుకో,
రెగ్యులర్ కస్టమర్.
కాదు, నిన్ను అడుగుతున్నా పర్సనల్ గా, చుట్కీ ఎవరు? గర్ల్ ఫ్రెండా? నీ గర్ల్
అక్క నాకు అసలు నిజంగా గర్ల్ ఫ్రెండ్ లేదా అక్క?
ఫిఫ్త్ క్లాస్ పోరీలకు గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ ఉన్నా, నీకు గర్ల్ ఫ్రెండ్ లేదు, బాయ్ ఫ్రెండ్ లేదు.
నిజంగా అక్క బాయ్ ఫ్రెండ్
పోనీ బాయ్ ఫ్రెండ్ అని ఉన్నాడా?
బాయ్ ఫ్రెండ్ ఎందుకు
ఉన్నాడు. అగో
ఓకే, సో నువ్వు డ్రాయింగ్ వేస్తావు అనమాట. నిజంగా వేస్తావా? ఉత్తుగా చేతుల్లో ఏమైనా అబద్ధం చెప్తున్నావా?
నిజంగా చేస్తా
వేస్తావు కదా. ఓకే,
కళ్ళ ముంగటనే అనిపిస్తుంది డ్రాయింగ్.
ఏది?
ఇంకా లేచిండు. ఏ తిరుగురా
ఏందాక దయ్యం, దిష్టి బొమ్మ, దిష్టి బొమ్మ, పులి, మంటలు, కింద ఫైర్.
మంటలు మంటలు కింద ఫైర్ వస్తుంది. మన అన్నప్పుడు అప్పుడు సిగరెట్ ముట్టించుకుంటాడు, కింద
అక్క. పట్టుకోకు కరుసు లాయర్.
నా అప్పుడప్పుడు సిగరెట్ తాగుతారు కదా, ముట్టించుకుంటారు ఏడికెళ్ళి.
ముట్టించుకుంటాడు.
సిగరెట్ బి తాగుతావా నువ్వు?
అప్పుడప్పుడు.
కలెక్షన్ టైం
అందుకే నా నీకు తొర్రి పోయింది.
అరే ఒక అక్క నువ్వు
కలెక్షన్ టైం
కలెక్షన్ టైంలో
ఈ బాబా బ్యాండ్ ఎవరు మరి?
బాబా బ్యాండ్ రాసిన
మేము అట్లా రాష్ట్రం మా ఇంటికాడ ఒక అన్న ఒక అది బ్యాండ్ షాప్
అన్నది అన్నది బ్యాండ్ తెచ్చుకున్నాం మేము, వీడియోలు
అన్నది.
ఆహా, ఇచ్చేసాడా మీ అంతా మీకే?
చేసుకుని మనకి
నా
గిఫ్ట్.
చెప్తుండే నేను కూడా నీకు డ్రాయింగ్ చేసుకోవడానికి పెన్సిల్స్ అవన్నీ తెద్దును కదా. ఎట్లా నువ్వు వెయ్యో కాబట్టి అవి మిగిలితే నేనే తీసుకుంటా మళ్ళా. సో మీలో చెప్పండి, ఏం స్పెషల్ టాలెంట్?
అలా అన్ని అన్నీ చేస్తాం.
బండి నడుపుతాడు, బండి తుడుస్తాడు.
ఆ బండి బండి నడపమని బండి తుడుస్తాం.
ఇంకా నయం అంట్లు తోముతాడు, బట్టలు ఉతుకుతాడు, బాసనలు కడుగుతాడు.
చేసా కామన్ అవన్నీ, అంటే నార్మల్గా ఎప్పుడన్నా చేసాం, అన్నీ చేస్తాం, అన్నీ చేసాం. బ్యాండ్
ఏ మీ చుట్కీ చేస్తుందా? కాదు, మీ చుట్కీ చేస్తుందా ఇవన్నీ?
అక్క చుట్టుకోవరక్క, ఆయన మజా కాడినక్క నిజంగా.
అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, కాఫీ ఇవ్వడం.
నాకేం తెలుసా అక్క, ఆమె ఎవ్వరో కూడా తెలియదు అక్క.
చింతల బస్తీ చింటూకి ఇట్లా వచ్చి చుట్కీ కాఫీ ఇస్తుంది,
ఆ చేతులు లేకుండా ఎట్లా తాగుతారు అక్క, తాపిస్తారు.
కాఫీ
తాగిపిస్తుంది.
మాయ మెంటల్ మాట్లాడేసి మాయ
ఓకే, సో మీరు చెప్పండి, మీరేం చేస్తుంటారు?
అన్నీ చేస్తాం, అన్నీ చేస్తాక నేను.
అన్నీ అంటే ఏంటి?
నీకు నీకు ఇప్పుడు ఏం కావాలో పది చేస్తాక.
ఆహా, మీలో స్పెషల్ టాలెంట్స్ ఏంటంటున్నా.
నాలో స్పెషల్ అంటే మస్తు వంట, నేను మస్తు వండుకుంటా. అవ్వక నిజంగా మస్తు వండుకుంటా.
రాత్రి కలెక్షన్ మస్తు చేస్తాడు. ఇక నేను మళ్ళా
రాత్రి కలెక్షనా?
ఆఫీస్కి నేను ఇంటికి వస్తారు కాక nine to ten time.
Shiva wines, Sivaganga wines ninety
Okay,
black dog
O C.
ఏ మీరు చిన్న పిల్లలు రా అలా మాట్లాడుతున్నారు.
నువ్వు అనుకుంటున్నావు చిన్న పిల్లల మాట.
అందుకే నేను చుట్కీ గురించి అడిగా. Chutki,
Chutki I don't know about Chutki, I don't know Chutki ఎవరక్క?
Chutki ఎవరు?
చిట్టే నాకు తెలుసు, నువ్వే చిట్టి.
చిట్టి అంటే నేను అక్కడ చుట్కీ వేరే అంటే చుట్కీ బేబీ అంటే.
చుట్కీ కూడా అక్క.
బేబీ బేబీ
అక్కడ నేను చెప్పాలా చుట్టుకో.
చెప్పు.
ఇప్పుడు ఆర్డర్ కలెక్షన్, ఇప్పుడు నువ్వు ఈడ, నేను ఈడ, ఆయన ఈడ కూర్చుని చింటుబాయి కూర్చుని బిచ్చమేసి ఆమెనే చుట్కి. నిజంగా ఆమెనే చుట్కి
thank you Chutki అంట అంతే.
అంతే.
ఓ my God, అంతేనా?
కాళే తెలుసా అక్క, కాళియా జూటపోయి పక్కన ఉంటాడు, నేనే అది.
బాయ్స్ వస్తే
అవును, ఎగ్జాక్ట్లీ నువ్వు అట్లానే ఉన్నావు. ఖాళీ లెక్క
అంటే అలా తమ్ముడేనా ఆయన అన్న ఖాళీ అన్న
నా
అన్నా. ఓకే, మీరు చెప్పలేదు మీలో స్పెషల్ టాలెంట్స్ ఏంటి ఇంకంటే.
స్పెషల్
మేరా అయ్యో అక్క, మేరా డ్రైవర్, మేరా నౌకర్, మేరా పిఏ పూరా ఇన్లోగే చే.
అరే మేరా స్పెషల్ టాలెంట్ పూछे రే భయ్ तो డ్రైవర్కి ఎక్కువ పోలా బట్
అమలా
చెప్తున్నా.
చెప్పు.
స్పెషల్ టాలెంట్ అంటే ఏముంటుంది అక్క, ఏం లేదు, అన్నీ చేసాక నేను. స్పెషల్ గ్రేడ్ వీడ్ ఉండదు, మనం బ్యాక్ బెంచర్ మనం.
పోనీ కాలేజ్లో ఏ గ్రేడ్ వస్తుంది చెప్పు. అప్పుడప్పుడు ఎగ్గొట్టి సినిమాలకు వెళ్తుంటావా?
ఏ బంగే మేము రీసెంట్లీ పోతున్నాం కాక కాలేజ్కి, బంగేడా కొడతాం
స్టార్ట్ అయింది ఇప్పుడు అక్క, వన్ మంత్ కూడా కాలేదు.
ఎండాకాలం అంతా మరి ఏం చేసిర్రు? ఇవే చేసిరా? ఈ లెక్కలే చుట్కీ లెక్కలే చేసిరా అన్ని రీల్స్?
ఎండాకాలం అంతా రీల్సే మొత్తం.
ఓకే, ఎండాకాలం కలిసి వచ్చింది అనమాట తమరికి.
మస్తు కలిసి కానీ.
వీక్లీ డేస్ ఏం చేస్తాం అనుకున్నావు? రోడ్ పైన చుట్కీ వస్తాయా? ఏ చుట్కీ కొంచెం పిచ్చమేమో అని అడుగుతాడు.